లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు కొన్ని వచనాలను చదువుకుని ధ్యానం చేసుకుందాం. కానీ మీతో నేను చెప్పినది ఏమనగా, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారి కొరకై ప్రార్థింపుడు. నిన్ను ఒక చెంపపై కొట్టిన వానికి రెండవ చెంప కూడా చూపుము. నీ పై బట్టను ఎత్తుకుని పోవారిని నీ అంగీని కూడా తీసుకుని పోనిమ్ము. నిన్ను అడిగిన ప్రతివానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకుని పోవారిని తిరిగి అడుగవలదు. ఇతరులు మీకు ఎట్లు చేయవలనని మీరు కోరుదురో అట్లే మీరు ఇతరులకు చేయుడు. మేము ప్రేమించిన వారిని మాత్రమే ప్రేమించినచో మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయటలేదా? ఉపకారికి మాత్రమే ఉపకారము చేసిన యెడల మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయట్లేదా? ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు శత్రువులను ప్రేమించమని తెలియజేస్తున్నాడు. మిమ్మల్ని ద్వేషించే వారికి సహాయం చేయమని తెలియజేస్తున్నాడు. ఈ లోకములో మనము మన శత్రువులను ప్రేమించగలుగుతున్నామా? మన శత్రువులను ప్రేమించాలంటే మానవ శక్తి సరిపోతుందా అంటే సరిపోదు. దేవుని యొక్క శక్తి మనకు అవసరము. యేసు ప్రభువు తన శత్రువులను క్షమించాడు. తనను హింసించే వారి కొరకు ప్రార్థన చేశాడు. సిలువలో ప్రభు వేలాడుతూ మహా ఆవేదన చెందుతున్న తరుణములో తన శత్రువుల కోసం ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. వారు కూడా రక్షింపబడాలని తండ్రి దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ప్రియా మిత్రులారా, ప్రభు వలె మనం కూడా మన శత్రువును ప్రేమించాలంటే ప్రభు యొక్క అనుగ్రహము అవసరము. ప్రభు యొక్క ఆత్మశక్తి మనకు అవసరము. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో ప్రభు తెలియజేస్తున్నాడు, మిమ్మల్ని శపించే వారిని మీరు ఆశీర్వదించండి అంటున్నాడు. ఎవరైనా మనల్ని శపించినప్పుడు మనం బాధపడుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం. ప్రియా సహోదరి సహోదర, మన శత్రువులు ఎదుటి వారు మనల్ని శపించినప్పుడు, వారిని దీవించినప్పుడు వారి యొక్క శాపనార్థాలు మనకు తగలవు, మనకు దీవెనలే వస్తాయి. ఎందుకంటే మన మంచి మనస్సుతో మన శత్రువులను దీవిస్తున్నాం కాబట్టి. నేటి సువార్తలో ప్రభు మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. మిమ్మల్ని ప్రేమించే వారిని మాత్రమే ప్రేమిస్తే మీ ప్రత్యేకత ఏమి? అన్యులు కూడా ఆ విధంగా చేస్తున్నారు కదా అంటున్నాడు. క్రీస్తు ప్రభు అనుచరులుగా మనము మిత్రులను ప్రేమించాలి, శత్రువులను కూడా ప్రేమించాలి. అది సాధ్యమవుతుంది. ఎప్పుడు సాధ్యమవుతుందంటే, మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను పొందుకుంటామో అప్పుడు మాత్రమే మనము మిత్రులను శత్రువులను అందరినీ కూడా ప్రేమించగలము. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు శత్రువును ప్రేమించమని తెలియజేస్తున్నాడు. మమ్మల్ని ద్వేషించే వారి కొరకు ప్రార్థన చేయమని తెలియజేస్తున్నాడు. ప్రభువా, మేము మా శత్రువులను ప్రేమించడానికి కావలసిన ఆత్మశక్తిని మాకు దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి.